Welcome to TODAY Telangana news channel. Today news bulletin.
ఐతరాజుపల్లి గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ధనుర్మాసోత్సవం సందర్భంగా శ్రీ గోదా రంగస్వామి వారి తిరు కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ కళ్యాణ మహోత్సవాన్ని బండం సుజాత జగన్మోహన్ రెడ్డి దంపతులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దాదాపు 1000 మంది భక్తులు పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేశారు. గ్రామ సర్పంచ్, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, అర్చకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ధనుర్మాసోత్సవం సందర్భంగా మా ఐతరాజుపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో శ్రీ గోదా రంగనాయక స్వామి తిరు కళ్యాణోత్సవ కార్యక్రమం, కళ్యాణ మహోత్సవం అతి వైభవంగా జరిగింది. దీనికి కళ్యాణంలో నిర్వహించిన వారు బండ సుజాత జగన్మోహన్ రెడ్డి, హైదరాబాద్ వాస్తవ్యులు ఈ కళ్యాణ కార్యక్రమం నిర్వహించినారు. మరియు అన్న వితరణ కార్యక్రమం కూడా నిర్వహించినారు. మరియు ఇట్టి కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మరియు మా గ్రామ ప్రజలందరూ విచ్చేసి ఇట్టి కళ్యాణ మహోత్సవానికి విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుచున్నాము. మరియు వారందరికీ శ్రీ సీతారామచంద్ర స్వామి అనుగ్రహం ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ్.
ఎంతమంది అటెండ్ అయ్యారు?
దాదాపు ఒక 1000 మంది దాకా ఇట్టి కార్యక్రమంలో, కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి, వారి కుటుంబానికి ఎల్లవేళలా శ్రీ శ్రీరామచంద్ర స్వామి అనుగ్రహం ఉండాలని కోరుచున్నాం.
ఈరోజు ఐతరాజ్పల్లి శ్రీ రామచంద్ర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరము ధనుర్మాస సందర్భంగా 30 రోజులు ధనుర్మాస పూజ చేస్తూ, ఈరోజు భోగి రోజు గోదా రంగనాథ స్వామి యొక్క తిరుకళ్యాణము ప్రతి సంవత్సరము మేము కళ్యాణము తర్వాత అన్నదాన కార్యక్రమము చేస్తాము. ఇంకోటి ఏంటి అంటే, ఈ దేవాలయము కనీసం 2005, 2004లో స్టార్ట్ అయింది. ఈ టెంపుల్ దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా చెందాలని నేను కోరుకుంటున్నాను. భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరము ఈ దేవాలయం యొక్క మహాత్మ్యము కోరుకున్నది నెరవేరుతూ కొంగు బంగారమై వెలిసిన దేవుడు కాబట్టి ఈ దేవాలయము దినదిన అభివృద్ధి చెందుతుందని, చెందాలని కోరుకుంటూ, కళ్యాణ మంటపం కూడా అతి త్వరలోపట ప్రారంభించి 1 ఇయర్ లోపల కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాము. అదేవిధంగా నేను హైదరాబాద్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్కు వైస్ ప్రెసిడెంట్. అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దినదిన 95లో ఓపెన్ అయితే ఇవాళ కళ్యాణ మంటపము, గోశాల, తర్వాత యజ్ఞశాల అన్ని దినదిన అభివృద్ధి చెందింది. అదేవిధంగా ఈ టెంపుల్ కూడా అదేవిధంగా చెందాలని నేను కోరుకుంటున్నా. ఈ నెక్స్ట్ ఇయర్ వరకు ఈ కళ్యాణ మంటపంలో ప్రతి సంవత్సరం ఈ చుట్టూ ప్రజలంతా ఈ అక్కడనే పెళ్లి చేసుకోవాలి, పెళ్ళిళ్ళు ఇక్కడనే ఈ కళ్యాణ మంటపంలో జరగాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు బండం జగన్మోహన్ రెడ్డి. నేను హైదరాబాదు. ఇది మా మిస్సెస్ వాళ్ళ అమ్మమ్మ ఊరు ఈ ఐతరాజ్పల్లి. ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమము గోదాదేవి రంగనాథ స్వామి ప్రతి సంవత్సరము మేమే కళ్యాణము అన్నదాన కార్యక్రమం జరిపిస్తాం.